హాయ్ అండి, welcome back to Shri Vantagadi. ఈరోజు వీడియోలో పాలకూరతోటి హెల్తీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించానండి. చాలా హెల్తీ అండ్ చాలా టేస్టీ అనమాట. పాలకూర కళ్ళకి చాలా మంచిది కదండి. మనం రెగ్యులర్గా ఆకుకూరలు తీసుకుంటూ ఉండాలి. చిన్నపిల్లలు అయితే ఈ ఆకుకూరలు తినడానికి అస్సలు ఇష్టపడరు. పాలకూర మనం కర్రీ చేసినా పప్పులో వేసినా కానీ చాలామంది పిల్లలు తినరు కదా. అలాంటప్పుడు ఇలా దోశలు ప్రిపేర్ చేసేయండి. ఈజీగా ఒక రెండు మూడు తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఇవి మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఈ ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక కట్ట వరకు పాలకూరని తీసుకోవాలి. పాలకూరని చక్కగా కట్ చేసేసి వాష్ చేసి వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని కానీ శనగపిండిని కానీ వేసుకోండి. ఇక్కడ నేను శనగపిండి వేస్తున్నాను. తర్వాత దీంట్లోకి ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత వన్ ఇంచ్ అల్లం ముక్క, రుచికి తగినంతగా సాల్ట్ వేసుకుని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకుని మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ దోశ బ్యాటర్ లాగా చేసుకోవాలండి. ఇలా గ్రైండింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ దోశల్ని మనం ఎప్పుడైనా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. తర్వాత ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకుని ముందుగా ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా ఈ పెనానికి స్ప్రెడ్ చేసుకోవాలి. పెనం బాగా హీట్ అయిన తర్వాత దోశలను వేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా వేసుకున్న తర్వాత దీనిపైన నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఓకే అండి, ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలన్నమాట. రెండో వైపు కూడా ఒక సెకండ్ పాటు ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. చూసారు కదా, ఇవి చాలా త్వరగా అయిపోతాయి. ఇవి మనకి ఎప్పుడైనా lunch బాక్స్లో కానీ మధ్యాహ్నం పూట ఈవినింగ్ పూట snacks కానీ నైట్ డిన్నర్లా కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీ అండ్ చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఇదే విధంగా అన్ని దోశల్ని వేసుకోవాలండి. ఈ దోశల్ని టమాటా చట్నీతో కానీ మీకు ఏదైనా నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దోశలు డైట్ చేసే వాళ్ళకు కూడా మంచి రెసిపీ అండి. డైట్ చేసే వాళ్ళు కూడా చక్కగా తినొచ్చు అనమాట. దీంట్లో మనం పాలకూర యూస్ చేసాం కాబట్టి కళ్ళకి మన స్కిన్కి కూడా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే అండి, మరొక టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.